పొడవునా కువకువలా స్వాగతము. నీ కాలి అలికిడికి మెల నీ కాలి అలికిడికి మెలగువలా వందనం. తెలిమంచు కరిగిందో ఈ పూల రాగాల పులకింత గమకాలు, గారాబు కవనాల గాలి సంగతులు. ఈ పూల రాగాల పులకింత గమ నీ చరణ కిరణాలు పలుకరించిన చాలు. పల్లవించుము ప్రభు పవళించు భువనాలు. భానుమూర్తి నీ ప్రాణకీర్తన విని పలుకని సనతుల.
మహిళలు ఎక్కుంటే ఆ ప్రోగ్రామ్ చాలా అందంగా అద్భుతంగా సమకు ఏర్పడుతుందని నేను అనుకుంటాను. పండగ వాతావరణం ఎక్కడ ఉంటుందంటే మహిళలు ఎక్కడైతే ఎక్కువ ఉంటారో అక్కడ ఒక పెద్ద పండగ అనేది ఏర్పడుతుంది. అలాంటి పండగని మనం జగిత్యాల జిల్లాలో ఈ యొక్క స్వరస్నేహం ద్వారా వివిధ జిల్లాలను పిలుచుకుంటూ ముఖ్య అతిథులను పిలుచుకుంటూ ఇక్కడ మేము జరుపుకుంటున్నాం సార్. దానికి మీరు అతిథులుగా రావడం
మెల్లిమెల్లిగా రాస్తున్నాను. అసలు రోజంతా గడిచిపోతుంది వాటితో మేల్కొల్పుతుంది. నేను.
మా యొక్క స్వరస్నేహం జగిత్యాల జిల్లాలో తను చాలా పాటలు పాడుతుంది. తనకి రోజు ఒక అవార్డు వచ్చినట్టు పాడుతుంది. పొద్దున్న నాలుగు గంటలకి పెడతారండి తన పాటలు. తన పాట లేని రోజు అనేది ఉండదు. అంత మంచి, అంటే తన చిన్నప్పటి నుంచి ఈ పాటల పైన మక్కువ ఉండడం అనుకుంటున్నాను నేను వాళ్ళిద్దరు ఆడపిల్లలకి. ఎక్కడైనా సరే మనం మదర్ని చూసి నేర్చుకుంటాం. మేడం నేను చిన్నప్పటి నుంచి ఈ పాటలు రాస్తున్నాను, పాటలు అయిపోయింది చిన్న బుక్ అది, అలా బుక్ చూపించడం జరిగింది. ప్రతి ఒక్కరి గుర్తింపుని ఈ యొక్క సార్ గారు గుర్తిస్తారనే నిదర్శనమే మన యొక్క శ్రీలక్ష్మి మేడం.
సరదాల సనందా పొద పొదలోన దాగుడు మూతలాపరా, ఎద ఎదలోన నటించింది చాలురా, అలసట నిదురించరా నా కన్నా నిదురించరా, చిటికెన వేలున కొండను మోసిన కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా, చిలికిన చల్లల కుండను దోచిన కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా.
పాస రాని సని గ ప మగ రి ప మగ రి సా సని పని సా ప మగ రి.
వినరో భాగ్యము విష్ణు కథ వెనువల విధివో విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ.
మన స్నేహమే కలకాలము నిలవాలి. జీవితమనే చదరంగంలో జయాపజయాలు సహజం. జీవితమనే చదరంగంలో జయాపజయాలు సహజం. విజయం వైపే పయనించడం ఉత్తమ మానవ నైజం. విజయం మన స్నేహాన్ని మనమెక్కడున్నా మన స్నేహాన్ని మరచిపోరని నా నమ్మకం. మన స్నేహమే కలకాలము నిలవాలి. కలం స్నేహమే కలకాలము నిలవాలి.
ధన్యవాదాలండి.
మేడం గారు, ఇది మీరు యాక్టివ్గా చెప్పారా యాక్టివ్గా చెప్పారా లేదంటే?
ఉత్సాహపరుస్తున్న గోపాలాచార్య గారికి మా యొక్క ధన్యవాదములు. మామూలుగా స్త్రీ స్త్రీ అనేది శక్తికి రూపం. పదవ అధ్యాయంలో ముప్పై నాలుగో శ్లోకం చెప్తుంది, కీర్తి శ్రీ వాచ నారీణ స్మృతిర్మేధ ధృతి క్షమ. అంటే స్త్రీలో ఏడు శక్తులు ఉంటాయి, సప్త శక్తులు. అవి మనకు జన్మతః వస్తాయి. వాటిలో మనం కొన్నిటిని మెరుగుపరుచుకోవడానికి ఇలాంటి కళలు కూడా ఉపయోగపడతాయి. నిత్య జీవితంలో ఈ సప్తశక్తులను మనము జాగృతం చేస్తూ మనం ఎన్నో పనులను ఇది సమాజంలో చేస్తున్నాము, అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటున్నాము, అన్ని రకాల కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్నాము. నేను ఇప్పుడు ఆర్ఎస్ఎస్ సప్తశక్తి సంఘం ఒక భారతదేశ అభ్యున్నతిలో మహిళల పాత్ర అనే టాపిక్ మీద నన్ను వక్తగా ఎన్నుకున్నారు. దానికి నాకు ఈ కలం స్నేహం ఎంతగానో తోడ్పడింది సార్.
స్వర స్నేహం జగిత్యాల జిల్లా ఆధ్వర్యంలో, ముఖ్యంగా రచన గారి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ అట్లాగే మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వివిధ జిల్లాల నుంచి వచ్చిన మహిళలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను నేను. ప్రతి మహిళ ఒక ఒంటి చేత్తో తన సంసారాన్నే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి భాగాన్ని మోయగలుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఒక స్త్రీ ఎంత సుందరీమణిగా ఉంటుందో అంతే క్రూరత్వంగా ఉండి పనిచేయగలుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే స్త్రీ తలుచుకుంటే చేయనంటూ ఏది లేదు, ప్రతి ఒక్కటి చేయగలుగుతుంది. అందుకనే మహిళలకు ప్రత్యేకంగా మహిళా దినోత్సవాలు ఉన్నాయి. అమ్మకి అమ్మ లాంటి ఒక దినోత్సవం ఉంది. తల్లి గర్భాన్ని మోసినట్టు ఈ ప్రపంచాన్ని కూడా ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిని ఈ భూమి మీద ఎంతో సహనంతో తీసుకెళ్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ స్త్రీమూర్తులందరూ కూడా ఒక దేవతతో సమానం అని చెప్పేసి నా తల్లులందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాను. అండ్ అట్లాగే ఇందాక మా అందెశ్రీ గారికి ఈమె గానం అంకితం చేసినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఈ రోజు ఆయన మన మధ్యలో లేకపోవచ్చు, కానీ telangana కు ఒక గొప్ప సాహిత్యం అందజేసి మనందరినీ telangana లో అస్తిత్వాన్ని అస్తిత్వాన్ని మనకు అందజేసిన ఆయనకు హృదయపూర్వకంగా నమస్కారాలు, అలాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. అండ్ అంతేకాకుండా ఇప్పటికే చాలా విధాలుగా మనం ఎన్నో నేర్చుకున్నాం. ఇట్లాంటి గానాలు గత సంవత్సరం కూడా మనం చేయడం జరిగింది. దానికి కూడా నేను వచ్చి చాలా సంతోషం అనిపించింది. మహిళలు ఇలా ముందుకు వెళ్ళడం చాలా చాలా సంతోషంగా ఉంది. అట్లాగే ఇందాక కళ స్నేహం గురించి కూడా ఒక పాట పాడింది. ఒక ఫిలింలో ఉన్న సాంగ్ని దాని కళ స్నేహం కిందికి మార్చి పాడడం అనేది not so easy. చాలా సంతోషం అనిపించింది ఆ సాంగ్ విన్నప్పుడు కూడా. అండ్ అంతేకాకుండా మా డిప్యూటీ కలెక్టర్ గారు, మా లతా మేడం గారు కూడా చాలా కళలు ఉంటాయి. ఆమె కలెక్టర్గా చేస్తుంది ఎందుకంటే చదువుకుంది ప్రొఫెషన్ అది వేరు, కానీ ఆమెలో ఉన్న టాలెంట్ని బయటకు తీయాలంటే ఇలాంటి ఒక వేదిక ఆమెకి ఎప్పుడు అవసరం పడుతూనే ఉంటుంది. చాలా సార్లు ఆమె ఇలాంటి ఒక వేదిక మీద నిజంగా రచన గారు చెప్పినట్టు అరగంట పదిహేను నిమిషాలు సాంగ్స్ పాడుతూనే ఉంటారు, చాలా విషయాలు చెప్తూ ఉంటారు. ఆమె మాట్లాడినప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, అందరూ తమలో ఉన్న టాలెంట్ని బయటికి తీయాలి, ప్రతి ఒక్కరు ముందుకు వెళ్ళాలి. అందరూ అయ్యో నేను హౌస్ వైఫ్ అయిపోయాను కదా ఏముందిలే అంతే, పిల్లలు ఉంటేసి వాళ్ళు పెద్దగా అయిపోయి ఇంకేముందని ఎవ్వరూ అనుకోవద్దు. ఖచ్చితంగా ప్రతి ఒక్క స్త్రీలో ఒక టాలెంట్ ఉంటుంది, దాన్ని బయటికి తీయాలి, తీస్తే బాగుంటుంది. నాకు కూడా ఇవన్నీ చాలా ఇష్టం, కానీ ఈ రాజకీయాల్లోకి రాసి పెట్టాలని ఉంది, రాసి పెట్టి రావాలని ఉంది కాబట్టి సో ఇలా వచ్చేసాను తప్ప అంతకుమించి ఏం లేదు. మా అమ్మ నాన్న ఈ రోజు ఉండుంటే ఇట్లా చాలా సంతోషపడేవారు ఈ రోజు ఇదంతా చూసి. బట్ లేదు, మీరే అందరు నాకు ఒక తల్లులా భావించుకొని నేను చాలా సంతోషంగా ఉన్నాను. ప్రతి ఒక్కరిని నా కుటుంబ సభ్యుల్లో భావిస్తాను కాబట్టి నేను ఎక్కడికైనా చాలా సంతోషంగా ఉండగలుగుతా. అండ్ ఇలాగే నన్ను ఆహ్వానించాలి, మీ అందరిలో నన్ను ఒక భాగస్వామి చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కసారి మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది. అండ్ ఈ రోజు కూడా గురువు గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరికీ. Thank you so much.
Thank you అండి మీ అందరికీ కూడా.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం. నారీ మన శక్తి గురించి మీ మాటల్లో అద్భుతమైన వైబ్రేషన్ కనిపించింది. మేము మా స్వర స్నేహంలో ఉన్నటువంటి మహిళలకు వాళ్ళు శక్తి గలవారు అని చెప్పి ప్రతిరోజు ప్రతి ఒక క్షణం నుంచి, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇవే కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఈ మధ్యకాలంలోనే మహిళలు గరిట పట్టుకొని వంటింట్లోనే ఉంటామని చెప్పినటువంటి వాళ్ళకి మేము గరిట పట్టుకుని కాదు, బ్యాట్ పట్టుకొని అంతర్జాతీయ స్థాయిలో మేము నిరూప నిలబడతామని నిరూపించారు. మహిళలంటే ప్రధానంగా శక్తి స్వరూపులు. అటువంటి శక్తి స్వరూపుల గురించి ప్రత్యేకంగా మా స్వర స్నేహం ఉన్నటువంటి మహిళల గురించి మీరు మాట్లాడినటువంటి ప్రతి మాట ఎంతో శక్తివంతంగా అనిపించింది. ధన్యవాదాలు మేడం. మీ రాక మాకు ఇంకా ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చింది. ప్రతి ఒక్క కార్యక్రమంలో JAGTIAL మీరు పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
పరోపకారమే ధ్యేయముగా రాజకీయ జ్యోతిలా వెలిగిన వెలుగు తాను. రాజకీయ తిమింగలాలను ఎదిరించి ప్రజల చింతను చింతలను తీర్చుటకై అఖండ జ్యోతిలా మారిన న్యాయమే తన ధ్యేయం. అండగా నిలిచే ధైర్యము, అన్యాయానికి సింహ స్వప్నము. అహర్నిశలు ప్రజల శ్రేయస్సు అని కాంక్షించే జ్యోతి గారు, మీరు ప్రజలకి ఉపకారం చేస్తూ ఉన్నత శిఖరాలని చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మా అక్షర సుమాంజలి.
పదహారేళ్ల వయసులో తొలి ప్రేమ విరహం, కలలోని నిజమైన కాపురపు కోవెలలో ప్రవేశం. కష్టాల కడలిలో కన్నీటి నావలో పన్నెండేళ్ల కాపురం మన ప్రేమకు నిదర్శనం. పువ్వులాంటి పిల్లలకి పసిడి పాదాల సవ్వడి, అల్లరి ఆటలతో ఆనందం అంగడి. కానీ కాలం చేసిన మోసం, కఠినమైన తీర్పు, ప్రేమించిన నీవు కనుమరుగైపోయావు. నిండిన నా ప్రపంచం విషాదమయం. కానీ వెనుతిరగని బాటలో నేను నడిచింది, కలతపడిన గుండెలతో నేను ధైర్యంగా నిలిచింది నా బిడ్డల నా భవిష్యత్తు, నా ధైర్యం, అంధకారంలో నా వెలుగు, నా సంతోషం.
నా లోకం అంట, నీవేగా నా ప్రాణం అంట, నేడు నీ తోడే నా లోకం అంట. నీ నీడగా నే సాగేనులే నీ వెంట.
నీవేగా నా ప్రాణం అంట, నేడు నీ తోడే నా లోకం అంట. వెళ్ళి విరిసే వెన్నెల.
వచ్చిండ్రు కానీ లేవండి. అరే అల్లుడు గారు వచ్చి ఎంతసేపు అయింది, తన్ని పీటై తన్ని పీటై, అల్లుడు గారు వచ్చారు తన్ని పీటై. అరే రమా ఎంతసేపటి నుండి చెప్తున్నా, ఎక్కడున్నావు తొందరగా, తన్ని పీటై తన్ని పీటై అని అంటుంటారు. అరే తన్ని పీటై, అరే నేను ఎంతగానో అక్కడ నుండి వచ్చినా.
వల్ల నేను లేటుగా రావడం జరిగింది. దానికి ముఖ్యంగా మా సోదరి సోదరి అందరినీ మన్నించమని కోరుకుంటున్నాను, వెయిట్ చేయించినందుకు. ఈరోజు ఇక్కడ జగిత్యాల జిల్లా స్వర స్నేహం, ఇది ఏదైతే కలం స్నేహం అనుబంధ సంస్థ ద్వారా ఇంత మంచి ప్రోగ్రాం నిర్వహించినందుకు నిర్వాహకులకు, మన దీంట్లో పాల్గొన్న శ్రీమాన్ గోపాలాచార్య, తర్వాత దీంట్లో ఆహ్వాన కమిటీ నన్ను మొన్న వారం రోజుల క్రితం వచ్చి ఆహ్వానించారు. శ్రీమతి ఎం రాధా గారు, శ్రీమతి జి రచన, శ్రీమతి సింగం పద్మ, శ్రీమతి కోడూరు శ్రీలత, శ్రీమతి భానుప్రియ, శ్రీమతి కొంజర్ల రాధిక, శ్రీమతి ఎస్ శైలజ, శ్రీమతి డి మమత, శ్రీమతి పుష్పారెడ్డి, శ్రీమతి గంగాజల, శ్రీమతి బి శ్రీలక్ష్మి, వీళ్ళందరికీ మరియు ఇక్కడ హాజరైన అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా స్వరం స్నేహం అండ్ కలం స్నేహం. స్వరం అంటే నిజం పలికే ధైర్యం, కలం అంటే జ్ఞానాన్ని పంచే ఆయుధం. సో ఈ రెండు కూడా మిళితమై మీరు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు ఈరోజు ఈనాటి మన ఈ ఇంటర్నెట్ అంతర్జాల యుగంలో అంటే ఫోన్లకే కట్టు బానిసలు అయిపోతున్నాం మనం. ఇప్పుడు ఏంటంటే మనిషికి మనిషి ఫిజికల్గా కలుసుకొని ఇన్ని గంటలు అందరితో ఒకరితో ఒకరు స్నేహం పంచుకుంటూ ఈ ప్రోగ్రాం నిర్వహించుకోవడం అనేది నిజంగా గర్వించదగ్గ విషయం మరియు అభినందించదగ్గ విషయం. దానికి మీ అందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇట్లాంటి స్నేహం వల్ల మనకు సమాజంలో ఆధ్యాత్మిక మానవతా విలువలు పెరుగుతాయి. ఇప్పుడు మీరు అందరూ కూడా ఎక్కడెక్కడికెళ్ళో వచ్చారు, వేరే అంటే విజయవాడ నుంచి కావచ్చు, వివిధ జిల్లాలు కావచ్చు, వివిధ గ్రామాల నుంచి కూడా వచ్చారు. ఎవరైతే చిన్న పిల్లలు ఉన్నారో, అంటే మేము ప్రత్యేకంగా అడోలసెన్స్ ఏజ్ ఉంటుంది కదా, యుక్త వయసు వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే కొద్దిగా డిఫరెంట్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ అంటే అది చూస్తే తెలిసిపోతుంది. అంటే ఇంకో దాన్ని ఏంటంటే ఒక పర్వర్టెడ్ మెంటాలిటీ టైపు ఆ ఆలోచన విధానానికి అది ప్రతిబింబం అన్నట్టు. జనరల్గా అట్లా ఉంటూ ఉన్న వాళ్ళని ఏంటంటే ఆ చిన్నపిల్లలు అంటే యువత అట్లా ఉన్నప్పుడు ఏంటంటే కొద్దిగా అతని మీద కేర్ తీసుకొని అతని మరి స్నేహాలేంది. ఇప్పుడు మిగతా అన్ని నేరాలు కూడా రకరకాల సందర్భాల్లో నేరాలు జరుగుతాయి. కానీ ఏపీకే ఫైల్ అయినా మనం అసలే దాన్ని క్లిక్ చేయొద్దు. ఇప్పుడు కొంతమంది దీపావళి శుభాకాంక్షలను లేకపోతే దసరా శుభాకాంక్షలను మీకు పలానా ఆయన పంపిండు, దయచేసి కింద లింక్ని క్లిక్ చేయమంటారు.
మధ్యలో బతుకుట కష్ట సుఖాలు, చేరని గమ్యము తీరని ఆశలు, ఒడిదుడుకులతో మనిషి జీవితం. కొందరు పేదలు, కొందరు ధనికులు, కొందరు ఇద్దరి మధ్య వారధులు. కార్లు, మేడలు, పూరి గుడిసెలు, విమానయానం కాలి.